ఆధారంగా మారుస్తున్నానన్నటువంటి చోట్లన ఇంకే ఇష్యూ లేదు. ఇక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వ్యతిరేకత ఇదంతా కూడా.
నో చేంజెస్. హ్మ్. వాళ్ళిష్టం పోతే పోనీ.
అలా కాకుండా లేదండి నాకు ఆదరణ ఉందండి, మీరు కావాలంటే ఇంకోసారి క్రాస్ చెక్ చేయండి, ఎవరైతే మీరు సర్వే పంపించినటువంటి సంస్థలు కాకుండా అంటే ఆ సంస్థలోనే వేరే టీంని ఎవరైనా పంపించండి, లేదా వేరే సర్వే వేరే టీంతో సర్వే చేయించండి అని అడిగారు కొంతమంది.
ఓకే. హ్మ్.
అడిగినప్పుడు అట్లాగా దాదాపుగా ఆరు చోట్ల ఏడు చోట్ల చేయించారు.
హ్మ్.
అలా చేయించిన వాళ్ళల్లో ఒక్కతను మాత్రమే మళ్ళీ సక్సెస్ అయింది. అది పిల్లి సుభాష్ చంద్రబోస్ది. అక్కడ వాళ్ళ అబ్బాయికి ఫస్ట్లో వేరే పేరు అనుకున్నటువంటిది, దానికంటే కూడా వాళ్ళ అబ్బాయి అయితే బెటర్ అన్నటువంటిది సర్వే వచ్చింది.
వాళ్ళ కొడుకుది. హ్మ్. హ్మ్. అవును. అవును.
సుభాష్ చంద్రబోస్ కంటే వాళ్ళ అబ్బాయి అయితే బెటర్ అని, అందుకని అతనికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళది ఎవరిది కూడా రీసర్వేలు చేశారు, మూడు నాలుగు చోట్ల కూడా చేశారు.
హుహు. హ్మ్.
చేస్తే కూడా వర్కౌట్ కాలేదు.
హ్మ్.
ఆళ్ళ రామకృష్ణారెడ్డిది కూడా అట్లాగే రీసర్వే చేసినా కూడా అక్కడ అతను గెలిచే అవకాశం లేదనుకున్నాకనే వదిలేసింది.
హ్మ్.
అంటే అక్కడ కుల సమీకరణం కూడా ఉందనుకోండి దాంట్లో వచ్చేటప్పటికి.
మెయిన్ అదే. అవును. అవును. హ్మ్.
తర్వాతన ఈ ఇప్పుడు జరుగుతున్నది సర్వే ఆల్రెడీ చేస్తున్నారు. ఎట్లా అంటే కొత్తగా అభ్యర్థులను ప్రకటించాక ఈ అభ్యర్థులని పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారని సర్వే చేస్తున్నారు ఆల్రెడీ.
హుహు. అదే ప్రకటించాక కూడా ఇన్‌చార్జ్‌లను పెట్టాక.
అదొక బ్యాచ్ ప్రకటించాక అట్లాంటి వాటిట్లో ఒక మూడు నాలుగు చోట్లన వాళ్ళు జనంలోకి తెలియట్లేదు వాళ్ళు అన్నటువంటి ప్రచారం జరుగుతుంది.
హుహు.
ప్రచారం మాత్రమే, మనం ధృవీకరించలేము. అది విజయవాడ వెస్ట్ ఒకటి, తర్వాత పత్తిపాడు ఒకటి,
హ్మ్. హ్మ్.
ఇంకొకటి వచ్చి రేపల్లి ఒకటి.
హుహు.